హాయ్ అండి, అందరికీ నమస్తే. మన బెంగళూరు హైవేకి ఒక ప్రాజెక్ట్ అయితే మనకి రావడం జరిగింది. సో లాస్ట్ టైం కూడా కొన్ని వీడియోలు అయితే చేయడం జరిగింది. ఈ బెంగళూరు హైవే నుంచి 100 మీటర్ల దూరంలో ఒక ప్రాజెక్ట్ ఉందండి మనకి ఇక్కడ. ఈ ప్రాజెక్ట్ మంచి లొకేషన్లో ఉంది. ఇక్కడ పోలేపల్లి సెజ్ కూడా ఉందండి 1000 ఎకరాల్లో. ఇది ఏంటంటే యాక్చువల్గా 2500 ఎకరాలు. అండ్ ఇప్పుడు ప్రజెంట్ అయితే 1000 ఎకరాల్లోనే 60% కంపెనీస్ అయితే రావడం జరిగింది. అక్కడ 3 lakh employment అనేది ఇప్పుడైతే వర్క్లో ఉన్నారండి. సో ఇప్పుడు ఈ మట్టి రోడ్లో మనం ట్రావెల్ అవుతున్నాం చూసారా, ఇది ఒక మనకి ప్రాజెక్ట్కి వెళ్ళే రోడ్ అనమాట బెంగళూరు హైవే నుంచి. సో బెంగళూరు హైవే నుంచి ప్రాజెక్ట్కి వచ్చే ఈ రోడ్ ఏదైతే ఉందో మనకి 100 మీటర్ల దూరంలో ఉందండి ఇది. ఈ ప్రాజెక్ట్ మంచి లొకేషన్లో ఉంది. అండ్ ఇక్కడ చూసుకుంటే మనకి ring road, regional RRR ring road ఏదైతే కమింగ్ రాబోతుందో, అండ్ 10 మినిట్ డ్రైవ్ అండి మనకి ఈ ప్రాజెక్ట్ నుంచి. అండ్ ఈ పోలేపల్లి సెజ్కి మనకి ఇక్కడికి 500 మీటర్స్ దూరం అండి. సో అద్భుతమైన ప్రాజెక్ట్ అని చెప్పుకోవచ్చు. And Bengaluru highway, railway connectivity, airport connectivity and Balanagar and మనకి ఇక్కడ షాద్ నగరు, జడ్చర్ల మనకి 5 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుందండి. జడ్చర్లలో అమర్ రాజా వాళ్ళు 100 ఎకరాల ప్రాజెక్ట్ అయితే కంప్లీట్ చేసుకున్నారు. అక్కడ ఎంప్లాయ్మెంట్ కూడా ప్రజెంట్ ఇప్పుడు రన్నింగ్లో ఉన్నారు. అండ్ IT park 330 ఎకరాలండి ఇప్పుడు, అది కూడా వర్క్ నడుస్తుంది. దాంతోపాటు చూసుకుంటే మెడికల్ కాలేజ్ అండి జడ్చర్లలో ఉంది. సో జడ్చర్లకున్న ఈ ప్రాజెక్ట్కి మనకి 5 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. దీంతోపాటు చూసుకుంటే ఈ వెంచర్లో మంచి డెవలప్మెంట్ ఇవ్వడం అయితే జరిగింది. మొత్తం underground electricity, drainage, water collection అంతా కూడా ఇచ్చారండి. అండ్ బీటీ రోడ్స్ కూడా ఇప్పుడు స్టార్ట్ అయినాయి. అండ్ బీటీ రోడ్ కూడా మొత్తం కంప్లీట్ చేస్తున్నారు. మొత్తం బీటీ రోడ్స్ అన్ని స్టార్ట్ అవడం అయితే జరిగింది. వీటితో పాటు చూసుకుంటే మనకి మంచి డెవలప్మెంట్స్ అయితే ఇచ్చారండి ఈ ప్రాజెక్ట్లో. మంచి చుట్టూ కాంపౌండ్ వాల్ అయితే కట్టడం అయితే జరిగింది. మనకి మొత్తం వెంచర్ చుట్టూ కూడా కాంపౌండ్ వాల్ కట్టారు. And gated community and 2 gates ఉంటాయి వీటిలో. Underground electricity, drainage, water collection కూడా మంచి డెవలప్మెంట్ అయితే ఇవ్వడం జరిగింది. 25 ఎకరాల ప్రాజెక్ట్ ఇది. సో మనకి ఇక్కడ బ్యాంక్ లోన్ అవైలబిలిటీ ఉంది. And MUDA approveds and RERA approveds అన్నీ కూడా మనకి లీగల్గా కరెక్ట్ డాక్యుమెంట్స్ ఉంటాయండి. ఇందులో మంచికి బెస్ట్ ప్రైజ్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. మంచి కొంచెం రీజనబుల్ ప్రైజే ఇక్కడ ఈ ప్లాట్లు అయితే సేల్ అయితే అవుతున్నాయండి. రీజనబుల్ రేట్లోనే ఇస్తున్నారు. సార్ ఎవరైనా ఇన్వెస్ట్మెంట్ ఉంటే ప్లాన్ చేసుకో.